T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. kanya rasi. ఈ kanya rasi వారికి ఈ వారం చాలా బాగుందని చెప్పాలా. పడుకున్నా సరే పనులన్నీ కూడా అయిపోతూ టకటకా చేసేస్తూ ఉంటారు. ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులు కూడా అయిపోతాయి. మరి ఈ బిల్లులు, కాంట్రాక్టులు ఇవన్నీ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇంతవరకు గ్రాంట్లు రానటువంటి వాళ్ళంతా కూడా గ్రాంట్లు పూర్తి చేసేయడం జరుగుతుంది. ఏ పనిలోనూ కూడా పెండింగ్ ఉంచరు ఈ kanya rasi వాళ్ళు. ఉద్యోగాల్లో చేరాలి చేరాలి అనుకుంటూ ఎంతకాలం నిర్లక్ష్యం చేసిన వాళ్ళు అప్లికేషన్ పెట్టడం, ఉద్యోగంలో చేరిపోవడం జరిగిపోతాయి. అన్నీ కూడా చకచకా జరిగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడిపోతారు. మీరు అప్పులు ఇచ్చినటువంటి వాళ్ళు మీ మీ అప్పులు ఇంటికి పట్టుకొచ్చి మీకు ఇచ్చేయడం జరుగుతుంది. అలాగే మీరు అప్పు తీసుకున్నటువంటి వాళ్ళ అప్పులన్నీ కూడా తీసి తీర్చేయగలుగుతారు. కొత్త కొత్త స్థలాలు కొంటారు. కొత్త కొత్త ఇళ్ళు కొనడం అనేటటువంటిది జరుగుతాయి. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క kanya rasi వారంతా కూడా చాలా ఫ్రెండ్లీగా ఈ వారము అనేటటువంటిది అందరితో ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. బంధుమిత్రులందరితో కూడా కన్యా ఈ లగ్నం వారు ఈ ఉత్సవాల్లో పాల్గొనడం, అలాగే హోస్ట్ కింద ఉండి విందు వినోద కార్యక్రమాలు వాళ్ళకి ఇవ్వడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే మీరు కూడా ఇతరుల బంధువుల ఇళ్ళకి వెళ్ళడం, చాలా సరదాగా ఎంజాయ్ చేయడం అనేటటువంటిది బాగుంటుంది. ఇక సినిమా యాక్టర్లకి బ్రహ్మాండంగా సినిమా మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తుంది. డ్రామా ఆర్టిస్టులకి, రికార్డింగ్ డాన్సర్లందరికీ కూడా, లాయర్లకి, జడ్జీలకి, పోలీస్ ఆఫీసర్లకి మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. అండ్ లంచం తీసుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా ఈ సింహరాశి వాళ్ళు పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. అనేకమైనటువంటి commercial tax, income tax, revenue, police డిపార్ట్మెంట్లో అనేక రకమైనటువంటి ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా ఈ యొక్క kanya rasi వాళ్ళు అన్ని విధాలుగా మీరు సక్సెస్ అనేటటువంటిది మీరు చూడడం జరుగుతుంది. అలాగే kanya rasi వారికి చక్కటి చదువు కూడా అబ్బుతుంది. కాన్సన్ట్రేషన్ లేకపోవడము అనేటటువంటిది మాత్రము కొంచెం తీసిపడేయడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ kanya rasi వారికి మనము రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలో పావు ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి ఈ యొక్క మినుముల దానాన్ని మీరు చేసుకోవడం ద్వారా ఈ kanya rasi వారికి చాలా బాగుంటుంది. శుభమస్తు.